నిన్నటి నుంచి ఎందుకో కడుపులో కొంచెం తేడాగా ఉంది, తిన్నది అరగకపోవడం, కొంచెం తేపుల్లాగా అట్లా వస్తూ ఉందన్నమాట. రాత్రి అప్పటికే థమ్సప్ తెచ్చుకొని తాగాను కానీ అయినా ఏం తగ్గినట్టు అనిపించలేదు. ఇక ఈరోజు ఉదయాన్నే లేచి వేడి నీళ్ళు పెట్టుకున్నాను. దానిలోనే సోంపు, జీలకర్ర, వాము వేసి ఇక వేడి నీళ్ళు మరగడానికైతే పెట్టాను అనమాట. ఈ లోపల బ్రష్ చేసుకొని వచ్చేసేసి వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను. కొంచెం ఇవి తాగిన తర్వాత చాలా వరకు రిలీఫ్ అనేది వస్తుంది. ఇంకా అందుకని చెప్పేసేసి ఇవి తాగాను. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలు వేస్తున్నాను. ఇంకా దోశల్లోకి చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి వేసి చట్నీ చేస్తున్నాను అనమాట. ప పుట్నాలు, పల్లి, పచ్చిమిరపకాయలు వేయించేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా కొబ్బరి కూడా తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ కలిపి మిక్సీ పట్టేసేసి పోపు కూడా వేసేసాను అనమాట. ఇంకా దోశలు ఒక్కొక్కటిగా అయితే వేస్తున్నాను. దోశలు వేసినప్పుడు ప్రతిసారి ఆనియన్ దోశ అనేది కంపల్సరీ మా ఇంట్లో. ఇంకా ఆనియన్ దోశ వేసి ఇచ్చాను. ఇంకా పిల్లలకి ఈరోజు హాలిడే ఉందంట, అందుకని చెప్పేసేసి ఈరోజు సాంబార్ చేస్తున్నాను. స్కూల్కి వెళ్ళేటప్పుడు సాంబార్ పెట్టడానికి అస్సలు కుదరదు. ఇంకా వాళ్ళ కోసం కొంచెం పప్పు తీసేసి పెడతా ఉంటానన్నమాట. ఇంకా పిల్లలు ఈరోజు ఇంట్లోనే కాబట్టి సాంబార్ చేస్తున్నాను. ఇంకా సాంబారుకి పప్పు పెట్టేశాను. ఇంక ఈ లోపల కూరగాయ ముక్కలన్నీ కట్ చేసుకొని తాలింపు అయితే వేసేసాను. ఈరోజు సాంబార్లోకి సొరకాయ లేదు, ఇంకా దోసకాయ ఉందన్నమాట. దోసకాయ వేసినా కూడా సాంబార్ బాగుంటుంది. ఇంకా వేసేసాను. ఇంకా సాంబార్ పొడి అయితే ఇంట్లో ప్రిపేర్ చేసింది లేదు, ఇక అందుకని చెప్పేసేసి బయట నుంచి తెప్పించి సాంబార్ పొడి వేసాను అనమాట. అది మరుగుతూ ఉండంగానే కొంచెం బెల్లం ముక్క కూడా వేసేసేసి ఒక పది నిమిషాలు మరగడానికి పెట్టాను. ఇంక ఈ లోపల నేను స్నానం చేసి వచ్చేసరికి మా పెద్దోడైతే దోశలు వేసిస్తున్నాడు. నాకు కూడా ఒక ఆనియన్ దోశ వేసాడు అనమాట. అవి తినేసేసి నేను అయితే డ్యూటీకి బయలుదేరాను.
నాకు.
ఆనియన్ దోశ వేస్తానని చెప్పేసి ఉల్లిపాయలు కట్ చేసేసి ఆనియన్ దోశ అయితే వేసాడు. కానీ దోశ వేసి తీసే లోపల గంటి మీద నుంచి కింద పడిపోయింది. ఇంకా అది కూడా ఉల్టా పడిపోయింది. ఉల్లిపాయలు తీసేసేసి ప్లెయిన్ దోశ అయితే వేసాడు. అంతే మరి ఈ వీడియో. బాయ్, ఉంటా.